హాయ్ ఫ్రెండ్స్, మచిలీపట్నం పక్కన ఒక విలేజ్కి వచ్చినాం. అక్కడ అన్ని రొయ్యల చెరువులు ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపెడతా చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఎట్లుంటాయో. ఇగో చూడండి ఫ్రెండ్స్ రొయ్యలు. ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ పెట్టండి కామెంట్ బాక్స్లో. ఆంధ్ర విశేషాలు చూడండి ఇట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మచిలీపట్నం రొయ్యల చెరువుల దగ్గరికి వచ్చినాం.
మాట్లాడు.
అంతా రొయ్యలు పంట చూడండి. కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే.
రొయ్యలు రొయ్యలు
తలకాయలే ఉన్నాయి కదా, రొయ్యలు లేవురా.
ఇటు చూడు ఒకసారి. ఊరు అందాలు. కొడదాం అది.
రొయ్యలు లేవు, తీసేసి హార్వెస్ట్ అయిపోయినాయి. తలకాయలన్నీ తీసేసి.
ఇవన్నీ రొయ్యల చెరువులు, కొబ్బరి చెట్లు,
పచ్చని వాతావరణం, పచ్చని పొలాల మధ్య.
పచ్చని పొలాల మధ్య.